ఇక్కడ ఉండే చర్చి పాస్టరు కొంతమంది మన హిందూ వాదులపైన, అయ్యప్ప స్వాములపైన కేసు పెట్టడం జరిగింది. వాటి విషయంలో ఈరోజు అందరం కలిసినాము. ఎస్ఐ గారు కూడా సానుకూలంగా స్పందించి ఇరు వర్గాలకు కూడా సర్ది చెప్పడం జరిగింది. ఈ విషయంలో భవిష్యత్తులో కూడా ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ వ్యక్తి అయినా హిందూ ధర్మం జోలికి వచ్చినా, హిందువులను కించపరిచినా, హిందువులను తక్కువ చేసి చూసినా, హిందుత్వాన్ని ఇబ్బంది పెడుతూ అవతల వ్యక్తులకు సమావేశాలకు అనుమతులు ఇచ్చినా కూడా రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరం కలుస్తాము. ఇదే విధంగా అన్ని గ్రామాల నుంచి మండలంలో హిందూ ధర్మ పరిరక్షణ కోసం నిత్యం కలిసి హిందూ ధర్మాన్ని కాపాడుకునే విషయంలో ఏ రాజకీయ పార్టీ ఉన్నా పక్కకు పెట్టి ముందుకు వస్తాం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఏ రాజకీయ పార్టీ ఏ గ్రామంలో ఉన్నా హిందుత్వానికి ఇబ్బంది కలిగించకండి. మీరు ఏదో ఒకటి రెండు 10, 20 ఓట్ల కోసము హిందుత్వాన్ని ఇబ్బంది పెడతాము అనుకుంటే హిందూ భావాలతో ఉన్న ఏ వ్యక్తి కూడా మీకు సపోర్ట్ ఇవ్వడు. అంతకంటే పెద్ద ఎత్తున మీరు నష్టపోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి హిందుత్వాన్ని గౌరవించండి. మీరు ఏ రాజకీయమైనా చేసుకోండి, ఏ పార్టీలన్నా ఉండండి, కానీ హిందువుల జోలికి, హిందూ మనోభావాల జోలికి ఎవరు రాకూడదని దాని విషయంలో ఈ రోజు నుంచే అందరం కలిసి హిందూ ఐక్యవేదిక పేరుతోని భవిష్యత్తులో కూడా ఏ ఇబ్బంది వచ్చినా దుర్గా నవరాత్రులప్పుడు కానీ, శ్రీరామనవమి అప్పుడు కానీ, హనుమాన్ జయంతి అప్పుడు కానీ, వినాయక చవితి ఉత్సవాలప్పుడు కానీ ఏ ఇబ్బంది వచ్చినా మండలంలో అందరం కూడా అన్ని గ్రామాల నుంచి ఇన్వాల్వ్ అయ్యి హిందూ ఐక్యవేదిక పేరుతోని, హిందూ సంఘాల ఐక్యవేదిక పేరుతోని అందరికీ హిందువులకు అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాను.